వి న్యూస్కి స్వాగతం. అరుంధతి షెడ్యూల్ కులాల అభివృద్ధి సంఘం తరఫున ప్లేట్లు, గ్లాసులు మరియు కుర్చీలు అంగన్వాడీ స్కూలుకు బహూకరణ. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామంలో ఈరోజు అనగా 30/9/2024 తేదీన అంగన్వాడీ స్కూళ్లకు భోజనం ప్లేట్లు, గ్లాసులు మరియు కుర్చీలు బహూకరించిన అధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు మాట్లాడుతూ, ఈ సంఘం సుమారు 14 సంవత్సరాల నుంచి అనేక సేవా కార్యక్రమాలు చేస్తుంది అని మరియు భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు చేస్తాను అని అన్నారు. ఈ కార్యక్రమంలో రావూరి నారాయణ, బోడపాటి యలమంద, గర్నపూడి ఈశ్వరయ్య, గుంజరి పున్నయ్య, కట్టెంపూడి బర్ణ, శిఖా రామయ్య, శిఖా కోటేశ్వరరావు, స్వర్ణ నాగయ్య, గుద్దటి వెంకటకోటయ్య, దూపాటి బాబు, పత్తిపాటి పవన్, శిఖా మరియబాబు, గుంజరి నాసరబాబు, కడియం మరియబాబు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బొల్లాపల్లి మండలం మోసింతపాలెం ఎస్సీ కాలనీలో అంగన్వాడీ స్కూల్ పిల్లలకి అన్నం తినే ప్లేట్లు, కుర్చీలు ఇవ్వటం జరుగుతుంది. దీంట్లో భాగంగా ఈ ఊరు పెద్దలుగా నారాయణ గారు, యలమంద గారు, ఈ సంఘం ఉపాధ్యక్షులు గన్నిపూడి ఈశ్వరయ్య, సెక్రటరీ కట్టెంపూడి బర్ణ, జాయింట్ సెక్రటరీ రామయ్య, గుంజర పున్నయ్య ట్రెజరరు, ముఖ్య సలహాదారులు గుంజర బాబు, నాసరబాబు తదితరులు అందరూ ఈరోజు ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా మేము గత 14 సంవత్సరాల నుంచి సంఘం స్థాపించి ఎక్కడన్నా ఎస్సీ కాలనీలో ఇల్లు కాలిపోయినా, ఏదన్నా జబ్బును పడి ఇబ్బంది పడుతున్నా వాళ్ళకి ఏదన్నా మేము సాయం చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా మేము గత 15 సంవత్సరాల నుంచి ఈ కమిటీ సభ్యులు మేమందరమే అందరం మాట్లాడుకొని ఒక అభిప్రాయానికి వచ్చి ఏం చేద్దాం, ఎక్కడ చేద్దామని మేము ఇవ్వటం జరుగుతుంది. అదేవిధంగా ముందు ముందు రోజుల్లో మేము ఇంకా ఈ అరుణ్జ్యోతి సేవా సంఘం తరఫున మంచి మంచి కార్యక్రమాలు చేయాలని కమిటీ సభ్యులందరూ మేమంతా నిర్ణయించుకున్నాం. దానిలో భాగంగా మేము ఇంకా ఎవరికన్నా పేద ప్రజలకి ఇక్కడ బాగులేకపోయినా ఏదో నీళ్ళు మాకు తగ్గ సాయం మేము చేయాలని మేము మేనిఫెస్టోలో కూడా మేము పెట్టుకొని తీర్మానం చేయడం జరిగింది. మీరందరూ మా కమిటీ సభ్యులందరూ నేను పిలవంగానే వచ్చినందుకు మనస్ఫూర్తిగా వాళ్ళందరికీ ధన్యవాదాలు చెబుతున్నాం.
అదేవిధంగా ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా మంచి మంచి పనులు చేయాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
గ్రామం ఎస్సీ కాలనీలో మనం ఈ అరుణ్జ్యోతి సేవా సంఘం సందర్భున మరి ఈ అంగన్వాడీ చిన్నపిల్లలకి వీళ్ళు అడగటం జరిగింది మా ఎస్ఎల్ కోటేశ్వరరావు గారిని. కానీ ఇది మొన్న 4 రోజుల క్రితమే చెప్పాడు, ఇట్లా మా మోహింతపాలెం స్కూల్కి మనం వెళ్ళి కొంచెం కుర్చీలు ఇవన్నీ ఇవ్వాలని. కానీ ఇప్పుడు మాకున్న పరిస్థితుల్లో కూడా కానీ ఆయన మాట తీసేయలేని టైము. కానీ ఏంటంటే ఇంకా మాకాడికి పెద్దవాళ్ళు ఉన్నారు, సీనియర్ నాయకులు. కానీ ఏ మండలం ఒక మండలం అనకుండానే ప్రతి ఒక్క మన మండలంలోనే బొల్లాపల్లి మండలంలోనే చాలా కార్యక్రమాలు చేయడం జరిగింది. గండిగా రావలాపురం ఒకటి, ఎల్లటూరు ఒకటి, ఇలాంటి వాటిలో కూడా. కానీ మన మండలంలోనే మన వాళ్ళకే అందరికీ ఆర్థికంగా ఏది ఎంతో కొంత కూడా ప్రతి ఒక్కళ్ళు మన ఎస్సీలం కాబట్టి మనోళ్ళు మొన్నల్లా ఎల్లటూరులో చాలా 2 కాళ్ళు తీసేసే పరిస్థితి వచ్చింది. బ్లడ్ సర్క్యులేషన్ ఆడక మన ఎస్సీ అబ్బాయికే 2 కాళ్ళు తీసేయటం అయింది. కానీ ఆ రోజును కూడా మన సొంత శక్తితోటి ఎవరికి దోచిన వాళ్ళు అంతా వేసుకొని ప్రతి ఒక్కరికి అండదండలుగా మన ఈ అరుణ్జ్యోతి సేవా సంఘం తరపున సహాయం ఇవ్వాలని ప్రతి ఒక్కరు కూడా ఇంతవరకు జయప్రదంగా చేసినందుకు ఈ అవకాశం ఇచ్చిన కోటేశ్వరరావు గారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.